మణికంఠ మిత్ర మండలి ఆధ్వర్యంలో అన్నదానం. నెల్లూరు మణికంఠ మిత్ర మండలి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని సుబేదార్పేట ప్రాంతంలో రమేష్ స్వామి, ప్రభాకర్ స్వామి, పవన్ స్వామి, శ్రీను స్వామి మరియు స్వాములందరూ శ్రీ అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ స్వామి మాట్లాడుతూ.
మణికంఠ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఇది రెండో సంవత్సరం అండి. ఈ విధంగా మేము కార్యక్రమాలు చేయడము ఫస్ట్ సంవత్సరం చేసాము, రెండో సంవత్సరం చేస్తున్నాము. రాబోయే సంవత్సరాలలో కూడా ఇంకా పెద్ద అంబలం కట్టి పెద్ద పూజ చేయాలని చెప్పి ఈ ఈ వ్యాపారస్తులందరూ కూడా సహకరిస్తూ మాకు వారి సహకారంతో ఈ పూజా కార్యక్రమం జరిపిస్తున్నాము. ఇటువంటి పూజా కార్యక్రమాలు నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా పెద్దగా చేస్తాము. అయ్యప్ప స్వామి ఆశీస్సులు మాకెల్లరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.
స్వామి శరణం. సుబేదారుపేట ఎన్ఎస్ బోస్ రోడ్లో ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి మణికంఠ మిత్రమండలి ద్వారంలో అన్నదాన వితరణ జరుగుతుంది, చేస్తున్నాము. పేద ప్రజలందరూ అన్నదానం చేయాలన్న సంకల్పంతో ఈ అన్నదాన కార్యక్రమం చేయడం కార్యక్రమాన్ని ప్రారంభించున్నాము. స్వామి శరణం. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఇంకా నెక్స్ట్ ఇయర్ ఉండంగా ఉండంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆశిస్తున్నాము.